ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో, ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. మీన లగ్నము, meena rasi. మీకు సర్వ సర్వసాధారణంగానే ఈ సంవత్సరంలో కాస్త లగ్నంలోకి అంటే రాశిలోకి శని భగవానుడు వస్తున్నాడు కాబట్టి కొంత స్ట్రెస్ ఉంటుంది. మో రాశిలోకి శని వస్తున్నాడు, ఏంటో ఏంటో అన్నట్టు ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే మీరు పర్టికులర్గా కొన్ని బద్ధకంతోనో లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లోని మీరు ఏదైతే సరైనటువంటి ఇది చేయరో అక్కడ ఇబ్బంది అనేటువంటిది క్రియేట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ధనాధిపతి, ధనాన్ని ఇచ్చే కారకుడు కుజుడు అవుతాడు కాబట్టి మీరు ఎక్కువగా నరసింహస్వామి యొక్క ఆరాధన చేస్తూ రవి గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. కుజగ్రహం దగ్గర కూడా రవి గురు కుజగ్రహం ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఏలినాటి శని జన్మంలో ఉండేటువంటి ఏలినాటి శని యొక్క ప్రభావం చాలా మటుకు తగ్గుతుంది. అలాగే ఇక్కడ పూర్వజన్మ కర్మకారకుడు కూడా మీకు పాజిటివ్ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలిస్తాడు. అయితే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మరింత శుభ ఫలితాలు రావాలంటే కొంత శ్రమ ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగ స్థానాలు అయినటువంటి గురురాసుల్ని గురువుని గురురాసుల్ని శని క్యాప్చర్ చేశాడు కాబట్టి ఉన్న ప్రదేశం నుంచి మారవలసిన పరిస్థితి వస్తుంది. ఒక పక్క ఉద్యోగం చేస్తూ ఒక పక్క వ్యాపారం చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. బట్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, శని భగవానుడి దగ్గర కనుక దీపారాధన నిత్యము శనివారాలు లేనట్లయితే రోజు కనుక మీరు దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఇంప్రూవ్మెంట్స్ చూస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మీరు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఎక్కువగా మీరు గౌరీదేవి యొక్క ఆరాధన చేసుకోవడము, మీరు జూన్ తర్వాతే వివాహ ప్రయత్నాలు చేయడం మంచిది. ఎందుకంటే రాహుకేతువులు మారతారు. అలాగే మరొక విషయం ఏంటంటే గవర్నమెంట్ వ్యక్తులకి అప్పులు ఇవ్వకండి జూన్ తర్వాత, ఎందుకంటే ఆరులో కేతు వెళ్తున్నాడు. అలాగే పూర్వజన్మల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఏవైతే కర్మలు ఉంటాయో కొంతమందితో డిస్ట్రాక్ట్ అయ్యేటువంటిది ఉంటుందో అది జరుగుతూ ఉంటుంది పూర్వజన్మల్లో చేసిన కొన్ని విషయాలు ఏవైతే ఉంటుంటాయో. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలు ఎక్కువగా రావాలి అని అనుకుంటే కనుక మీరు నవ గోవుకి బెల్లము, తీపి చపాతీలు రెండు కలిపి పెడుతూ ఉండండి. ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధి కలిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కాస్త మీకు పన్నెండవ స్థానంలోకి రాహు కూడా వెళ్తున్నాడు కాబట్టి విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారికి అనుకూలత ఉంటుంది. కాకపోతే కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో బలం తక్కువగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా అంటూ ఉంటారు. ఉదయము సాయంత్రము చేయండి హనుమాన్ చాలీసా, అప్పుడు ఇబ్బంది అనేటువంటిది రాదు. ముఖ్యంగా మీన లగ్నం ఆరు మీన రాశి వారికి ఎక్కువగా ఏలినాటి శని ఉంది, ఏలినాటి శని ఉంది అనేటువంటిది భయం ఉంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా ఏమి భయపడక్కర్లేదు. అనేవి శత్రువు కాదు, మనకు ఒక విషయం నేర్పించడానికి వస్తారు. కాబట్టి ఎక్కువగా మీరు నిద్రపోవడం ఎక్కువగా చేయకండి. కాస్త నిత్యము దీపారాధన చేయడము, ఏదైనా ఆలయాలకు నిత్యము వెళ్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. అయితే చాలామందికి జాతకాలు ఉండవు, డేట్ ఆఫ్ బర్త్ రాయరు వాళ్ళు పెద్దవాళ్ళు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ రాస్తే టైం రాయరు, దానివల్ల లగ్నం తెలియదు. అలాంటి వారు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఏమండి మాకు మరి జాతకం రాయలేదు ఒకప్పుడు, మా రాశి ఏంటో లగ్నం ఏంటో ఏ మహాదశ నడుస్తుందో మేము ఏం చేసుకోవాలో తెలియట్లేదు అని అన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్న టెక్నిక్ చెప్తాను ఈ వీడియోలో మీకు. వారం మొత్తంలో ఏ వారం మీకు బాగుంటుందో చూసుకోండి, వారం మొత్తంలో ఏ నక్షత్రాలు మీకు బాగుంటున్నాయో చూసుకోండి. అంటే ఏ నక్షత్రం రోజు మీకు బాగా కలిసి వస్తుంది, అది రవి నక్షత్రాల, చంద్ర నక్షత్రాల, కుజ నక్షత్రాల, శని నక్షత్రాలు ఇలా ఉంటాయి. లేదా వారం అయితే మీకు ఈజీగా ఉంటుంది, నక్షత్రాలు అంత మీకు తెలియదు కాబట్టి చూసుకొని ఆ రంగాల్లో మీరు డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయండి. అది ఎలాగా అంటే ఇప్పుడు ఆదివారాలు బాగుంటుంది అనుకోండి ఉదాహరణకి, అంటే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో వెళ్తే మీ లైఫ్ బాగుంటుంది అని అర్థం. దీనికి మీకు జాతకం తెలియాల్సిన అవసరం కూడా, ఎందుకంటే మీకు సూర్య భగవానుడు బాగుంటేనే ఆదివారాలు బాగుంటాయి. లేదా ఒకటో తేదీ పంతొమ్మిదో తేదీ, లేకపోతే మనకి చూడండి పదో తేదీ, ఈ తేదీల్లో కూడా బాగుంటుంటుంది. అంటే దాని అర్థం మీకు తెలియకపోయిన జాతకం మీకు ఎక్కడో రవి బాగున్నాడు అంటే మెడికల్ రిలేటెడ్, ఆరోగ్యానికి సంబంధించిన, గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో మీరు ప్రయత్నం చేయొచ్చు. చంద్రుడు కూడా గవర్నమెంట్ రిలేటెడ్ చేయొచ్చు. కాకపోతే చంద్రుడి దగ్గరికి వచ్చేసరికి చంద్రుడు బాగున్నాడు అనుకోండి, మీకు సోమవారం బాగుంటుంది. అలాంటప్పుడు మీరు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు. సోమవారాలు అస్సలు నాకు కలిసి రావట్లేదండి అనుకునేటువంటి వారు ఫుడ్ జోలికి అసలు వెళ్ళకూడదు. ఫుడ్ సంబంధించిన పెట్టుతున్నారంటే ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించింది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి ఇవి బాగుంటాయి. ఏది మీకు సోమవారం బాగుంటాయి. లేదా రెండవ తేదీ మీ రెండు వచ్చేది ఏదైనా రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఇవన్నీ అంటే రెండు అంకె వచ్చే రోజులు మీకు బాగుందంటే చంద్రుడు బాగున్నాడు అర్థం మీ జన్మజాతకంలో. మరి దీనికి మనం రత్నం పెట్టుకోవడానికి కూడా ఆపాదించవచ్చా అంటే కొంతవరకు ఓకే, కానీ రత్నం ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, టైం ఉండాలి, మీకు ఏ గ్రహం బలంగా ఉందో చూసుకోవాలి. దీనివల్ల కొంత రిజల్ట్ తెలుసుకోవచ్చు, బట్ అక్యురేట్గా అంటే అది చూసుకోవాలి. అలాగే దేవతారాధన కావచ్చు, రెమెడీస్ కావచ్చు, మీ పర్సనల్ చార్ట్ ఉండాలి. బట్ మీకు ఇది దీనికోసం చెప్తున్నా. అదేవిధంగా మీకు ఒకవేళ మంగళవారాలు బాగున్నాయి, ల్యాండ్స్ బిజినెస్ చేయొచ్చు. బుధవారాలు మా బాగా అనిపిస్తుందండి అన్నప్పుడు మీడియేటింగ్ చేసే ఏమైనా చేయొచ్చు, బ్రోకరైజేషన్, మీడియేటింగ్ చేస్తుంటారు అట్లాంటివి. బుధవారం బాగా కలిసి వస్తుంది అనుకోండి, షేర్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది. కాకపోతే అది లాంగ్ టర్మ్ డైలీ ట్రేడింగ్ కాదు. అదేవిధంగా గురువారాలు బాగున్నాయండి, నాకు ఎప్పుడు గురువారం బాగా కలిసి వస్తుందండి, నాలుగు డబ్బులు వస్తాయండి, నాకు పేరు వస్తుందండి అంటూ ఉంటారు. అలాంటి వారు టీచింగ్ లైన్స్లోకి వెళ్ళినా, కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళినా చాలా బాగుంటుంది. ఇక శుక్రవారాలు కొంతమందికి బాగా కలిసి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు మ్యారేజ్ బ్యూరోస్, బ్యూటీ రిలేటెడ్, లేకపోతే ఏదైనా అందానికి సంబంధించింది, బ్యూటీకి సంబంధించినటువంటివి, ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, వివాహ శుభకార్యాలకు సంబంధించిన బట్టలకు సంబంధించినవి కూడా శుక్రచంద్రుడు పనికి వస్తాయి. అంటే శుక్రవారం అండ్ సోమవారం కూడా పనికి వస్తుంది. మరి కొంతమందికి ఐరన్ ఆయిల్ బిజినెస్లు చేస్తారు, శనివారం బాగుంటుంది వారికి, అందుకే వాళ్ళకి ఐరన్ ఆయిల్ వీటి మీద డబ్బులు వస్తాయి చక్కగా. అదేవిధంగా మరి అయిపోయాయి కదండి, మనకేమో ఏడు రోజులు చెప్పారు, గ్రహాలేమో తొమ్మిది కదా అంటే రాహుకు సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఏమైనా ఉంటే కనుక మీకు రాహు బాగున్నాడంటే శనివారం కలిసి వస్తుంది, కేతు బాగున్నాడంటే మంగళవారం కలిసి వస్తుంది. అది ఎందుకంటే కుజవత్ కేతు శనివత్ రాహు అన్నారు కాబట్టి. మరి చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే ఇంకొకటి, వాళ్ళకి జాతకాలు ఉండవు కానీ ఏలినాటి శని నడుస్తుందేమో అని అనుమానంలో ఉంటారు. ఎందుకంటే జాతకంలో ఇదిగా ఏలినాటి శని ఏమో అందుకే ఇలా అవుతుందేమో అని ఒకటే గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని స్లో అవుతాయి పనులు, అంతేగాని మీ విజయానికి ఇక్కడ ఆపడు. నేను ఈ విషయంలో పదేళ్ళ నుంచి చెప్తున్న ఉదాహరణ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విషయంలో కావచ్చు, మన జగన్ గెలిచినప్పుడు కావచ్చు, గత five years back Chandrababu Naidu గారు గెలిచినప్పుడు కావచ్చు, అదేవిధంగా మోడీ గారు పీఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే ఆయన పీఎంగా కూడా కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు థర్డ్ టర్మ్ కూడా అర్ధాష్టమ శనిలో అని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఫస్ట్ మీ మైండ్లో నుంచి ఆ నెగటివ్ థాట్ తీసేసేయండి. ఎప్పుడు కూడా మన థాట్సే మన జీవితం, గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా ఉండడం, ఏలినాటి శని నాకు అన్నీ ఇస్తాడు, పెళ్ళి ఇస్తుంది, ఉద్యోగం ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, కానీ స్లో మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటాడనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు అందరికీ ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ఇబ్బంది పెట్టాలని కూడా రూల్ లేదు. మీ కర్మ మీ యొక్క మహాదశ అంతర్దశను బట్టి ఉంటుంది. ఇవేమీ కాదు, నాకు అసలు ధనయోగాలే లేవు, ధన సంబంధమైనటువంటి విషయాలు నేను బాగా కలిసి రావాలనుకుంటున్నాను, ఏం చేయాలంటే యంత్రాలు ఉంటాయి దానికి. అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక యంత్రం పెట్టుకొని నిత్యము దానికి సంబంధించినటువంటి కొన్ని విధి విధానాల్లో కనుక ఆ యంత్రానికి శక్తిని చేకూర్చి కనుక చేయగలిగితే కూడా మీకు మీ కర్మలో, మీకు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలో లేకపోయినా ఇప్పుడు చేసేటువంటి ధార్మికంగా ఇప్పుడు మీరు భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజాది కార్యక్రమాల వల్ల కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. లేదా మీకు అంత స్తోమత